Welcome to JLTV 7 news. Telangana రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయంలో మెడికల్ అడ్వైజ్ ఇన్ఫర్మేషన్ సెంటర్ను ఏర్పాటు చేసినందుకు సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. ఈ సెంటర్ ఏర్పాటుకు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ రత్న మాజీ ఎమ్మెల్సీ యోగ్య మల్లేశం కురుమ, రాష్ట్ర విద్యా హాస్టల్ కమిటీ చైర్మన్ కొలుపుల నరసింహ కురుమ ప్రముఖ పాత్ర వహించి ప్రముఖ డాక్టర్లచే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఎంతో సంతోషంగా ఉందని నిమ్స్ విశ్రాంతి ఉద్యోగి సీనియర్ కురుమ సంఘం నాయకుడు వి కుమారస్వామి, జంట నగరాల యువత అధ్యక్షుడు రావుల సుధాకర్, యాదాద్రి భువనగిరి జిల్లా కురుమ సంఘం అధ్యక్షుడు గువ్వల నరసింహులు, ఆత్మకూరు మండలం అధ్యక్షుడు మజ్జిగ రాంబాబు, వలిగొండ మండల అధ్యక్షుడు కునపూరి శంకర్, నాది రమేష్ ఇలా అనేక మంది నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా telangana రాష్ట్ర కురుమ సంఘం కార్యాలయంలో మెడికల్ అడ్వైజ్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఏర్పాటుకు వి కుమారస్వామి కురుమ గారు కూడా ఎంతగానో సహకరించారని, అందుకు ఆదివారం నాడు Hyderabad చౌపల్ బజార్లో నివాసానికి జంట నగరాల యువత అధ్యక్షుడు రావుల సుధాకర్తో పాటు సాయినాథ్, మహేష్ తదితరులు శాలువాలు కప్పి కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే medical advice information centre chairman ప్రముఖ వైద్యులు మిరియాల అశోక్ కుమార్ కురుమ, శ్రీమతి యోగేష్ స్వప్న కురుమ తదితర సభ్యుల నేతృత్వంలో పేదవారైన కురుమ సామాజిక వర్గానికి చెందిన వారికి సంపూర్ణ ఆరోగ్యం నిమిత్తం చేయూతనిస్తారని అనేక మంది ఆశాభావం వ్యక్తం చేశారు. వైద్య సదుపాయాలు, ఇన్ఫర్మేషన్ విషయంలో ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుండి 6 గంటల వరకు సెంటర్ అందుబాటులో ఉంటారని ఈ సందర్భంగా JLTV7 CEO Gavvala Srinivas కురుమతో వివరించారు. 7207100444 నెంబర్ను సంప్రదించవచ్చని కుమారస్వామి కురుమ తెలిపారు. వైద్యానికి మిగతా వైద్య విషయంలో కుమారస్వామిని సంప్రదించాలని విజ్ఞప్తి.
బోర్డుకు బోర్డుకు నరసింహన్న బోర్డుకు బోర్డుకు
ఒకటి స్లైడ్ చేయండి.
కొబ్బరికాయ కొట్టండి. అలా ఒక దిక్కు చెప్పట్టుంది. ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా మీ వాడిని మీరు చెప్పినట్టు మేము ఇది మైక్.
కొమురవెల్లి మల్లన్నకి.
మలేషియా.
ఆయన దీపం ఉంది.
అవును.
రఘుభాయ్ మ్యాచెస్ తీసుకోవాలి. లే,
అగ్గిపెట్టే.
ఈయనే ఉండేది అది.
అదే తెస్తాను.
ఓకే.
ఇది రాత్రి ఐడియా లేకుండా పొద్దుగాల వచ్చింది, మెసేజ్ పెట్టే.
అక్కడ.